ంతా ముఖ్యమంత్రి నోట్లే వాళ్ళ మంత్రుల నోట్లే ఉన్నది మొదలైతే వాళ్ళ నెత్తుల నిండా గబ్బు ఉన్నది దిక్కుమాలిన మాటలు దిక్కుమాలిన ఇష్టం వచ్చిన రోత ఉట్టించే మాటలు మామూలు మనుషులు మాట్లాడే మాటలు కూడా కాదు ఇడిసి ముఖ్యమంత్రి నీ గబ్బు మాటలకు నీ మంత్రుల చెడ్డ మాటలకు చూస్తా ఊరుకున్నాం చాలా రోజులు నాలుగైదేళ్ళు ఇష్టం వచ్చినట్టు పిచ్చోన్లే కోరినా ఊరుకున్నాం కానీ అలా బాధ్యతలో ఉన్నావు ఇక్కడ నుంచి వదిలిపెట్టం ఆల్రెడీ నేను పరువు నష్టం దావా వేసిన ముఖ్యమంత్రి మీద కూడా తొందరలోనే పరుగు నష్టం దావా వేస్తా ముఖ్యమంత్రి మీద వేస్తా నా మీద అడ్డగోలుగా మాట్లాడిన మంత్రి గారిని కూడా ఇచ్చిపెట్టా క్షమాపణ చెప్పేదాకా అటు క్రిమినల్ ఇటు సివిల్ డిఫర్మేషన్ రెండు సూట్లు కూడా వేస్తా వదిలిపెట్టా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పే చేయనప్పుడు ఎవరి కూడా భయపడం ఏం చేసుకుంటావో చేసుకో మోడీకే చెప్పినాం గీ నాయుడు ఎంత మనకనే మాట నేను విజ్ఞప్తి చేస్తాను మోడీకే చెప్పినాం ఏం చేసుకుంటావో చేసుకో పురా గీడంత నాకు అర్థం కాదు గీద్దోడు ఏదో అడిమారి గుడి దెబ్బలో ఆయనతో పోయి కూసులోడల్లా మోడీకే చెప్పినాం ఏం చేసుకుంటావో చేసుకో పూరా భయం గీడంత నాకు అర్థం కాదు గిద్ద తోడు ఏదో అడిమారి గుడి దెబ్బలు ఆయన పోయి కూర్చుని ఏ ఇక ఆగుతలేడి ఆడికి నేను ఎందుకు పొడుగు అయిపోయినా పెద్దోన్నైపోయినా కూల కొడతా